హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో వధూవరులకు బుగ్గపై నల్ల చుక్క ఎందుకు పెడతారు, పురాణాల్లో ఉన్న నమ్మకం ఏమిటి ఈ నల్ల చుక్కపై అనేది ఈ వీడియోలో చూసేద్దాము. భారతీయ వివాహాల్లో వధూవరులకు బుగ్గపై కాటుకతో పాటు నల్లటి చుక్కను పెట్టే సంప్రదాయం ఉంది. ముఖ్యంగా ఈ ఆచారం ఎక్కువగా హిందువులలో ఉంటుంది. పురాణాల ప్రకారం ఎందుకు పెడతారు బుగ్గ చుక్క, ఈ ఆచారం గురించి పండితులు ఏం చెప్తున్నారు అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయ వివాహాల్లో వధూవరులకు బుగ్గపై కాటుకతో నల్లటి చుక్కను పెట్టే సంప్రదాయం ఉంది. ముఖ్యంగా ఈ ఆచారం ఎక్కువగా హిందువులలో ఉంటుంది. ప్రతి హిందూ వివాహ వేడుక వధూవరులు ఇద్దరికీ బుగ్గపై నల్ల చుక్క పెడుతూ ఉంటారు. ఇది మన పెద్దలు పూర్వకాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. దీని వెనుక ఒక మంచి కారణం కూడా ఉంది. చెడు కన్ను పడకూడదు అనే విశ్వాసంతో ఇలా పెడుతూ ఉంటారు. భారతీయుల్లో సహా అనేక సంస్కృతులు చెడు కన్నుని నమ్ముతాయి. ఇది దురదృష్టం లేదా హాని కలిగించే హానికరమైన కాంతి. వివాహ సమయంలో బుగ్గపై కాటుకతో నల్లటి చుక్క పెడితే చెడు కన్ను సమస్య ఉండదని విశ్వాసం. అలాగే దృష్టిని మళ్లించడం. ఈ నల్లటి చుక్క దృష్టిని మరల్చుతుందని భావిస్తారు. దీనివల్ల ప్రతికూల శక్తిని ప్రసరింపజేసే వారికి వధూవరులు తక్కువ ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఇది వధూవరులను ప్రతికూల ప్రభావాల నుంచి కాపాడుతుంది. సాంస్కృతిక ప్రాముఖ్యత. ఈ ఆచారం దక్షిణ భారత సంప్రదాయాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ వధూవరులకు మాత్రమే కాదు, శిశువులు, కొంతమంది పెద్దలను కూడా ఇలా బుగ్గపై చుక్క పెడుతూ ఉంటారు. ఇది ప్రతికూల ప్రభావాల నుండి రక్షిస్తుందని నమ్ముతారు. ఆధునిక వైవిధ్యాలు. సాంప్రదాయకంగా కాటుకతో బుగ్గపై చుక్కను చేయనప్పటికీ ఆధునిక వైవిధ్యాలు ఇతర నల్ల సౌందర్య ఉత్పత్తులను లేదా స్టిక్కర్లను కూడా ఉపయోగించవచ్చు. కానీ అన్నింటిలో ఉన్నది ఒకే ఉద్దేశం, బుగ్గ చుక్క మాత్రమే, దృష్టి చుక్క అని ఒకే ఒక ఉద్దేశం. ఆధునికంగా మనము ఎంత సాంప్రదాయకంగా కొత్త కొత్తగా చేసినా కూడాను మనం చేసే ఉద్దేశం మాత్రం ఒక్కటే.
ఈ విధంగా పెళ్ళిళ్ళలో బుగ్గ చుక్క పెడుతుంటారు. మీకు మేము దిష్టి చుక్క అని కూడా అంటాము. మీరు ఏ విధంగా పిలుస్తారు అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీరు సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. బుగ్గ చుక్క గురించి ఇంకా మీకు ఏమైనా విషయాలు తెలిసింటే కమెంట్ ద్వారా తెలియచేయండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు నమస్కారాలు.